నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేయడానికి అంటే అవసరం వచ్చింది. ఏంటంటే ఈ రాష్ట్రంలో కార్పొరేట్ హాస్పిటల్ మాఫియా దోచుకుంటుంది, పట్టించుకొని సర్కార్. ఎందుకు పట్టించుకుంటుందండి? మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో పార్టీ ఫండ్ మొత్తం భరించేది వాళ్ళే కదా. యశోద హాస్పిటల్ ఎవరిదండి? వాళ్ళ కమ్యూనిటీకి చెందిందే కదా. బుద్ధి లేకుండా ఇంకా పట్టించుకోరు ఇంకా పట్టించుకోరు అంటే ఎవడు పట్టించుకుంటాడండి? మళ్ళీ వాళ్ళు ఇచ్చే నోట్లను చూసి మనం ఎట్లాగూ మారుతామని వాళ్ళకి తెలుసు కదా, అందుకే పట్టించుకోరు. మనం చేస్తున్నా వాళ్ళు ఏం చేస్తున్నా వాళ్ళు పట్టించుకోదు. ఎందుకంటే వర్షాలు బిరుగానే వస్తున్నాయి, అన్ని నీళ్లు వదులుతున్నా మేమే అంటారు. నీళ్ళు ఎట్లాగ అందరికి వస్తున్నాయి, నీళ్లు మేమే ఇస్తున్నామనే చెప్పుకుంటారు. రుణమాఫీ చేత కాదు కానీ rythu bandhu అని చెప్పేసి మనకు కుక్క బొక్కేసినట్టు 5,000 10,000 ఇస్తుండు, దాన్నే చూస్తున్నాం మనం. ఇక పింఛను పెంచిండు, వాళ్ళు అదే చూస్తుర్రు. ఇక రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లే కానీ ఉద్యోగుల వయోపరిమితి మనకు అవన్నీ కనపడవు. మనకిప్పుడు కనపడేది ఎలక్షన్ రాగానే ఈ ముఖ్యమంత్రి ఇక్కడ ఈ కరోనా మొత్తంలో ఈ దేశం మొత్తం కరోనా వ్యవస్థతో బాధపడుతుంటే మన రాష్ట్రంలో పెద్ద బిజినెస్ జరుగుతుంది. ఏం బిజినెస్ అంటే కార్పొరేట్ మాఫియాని దోచుకొని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. స్వయంగా ఈటల రాజేందరు ఇంకోసారి అంటే ఆల్రెడీ జరగాల్సిన నష్టం మొత్తం జరుగుతూనే ఉంది, ఇక మేము ఊరుకునే లేదు, ఇంకోసారి జరుగుతుందని చెప్తున్నట్టే మీరు అర్థం చేసుకోండి. ఇంకా జరగాల్సిన నష్టం ఇంకేముంటదండి? ఆల్రెడీ కరోనా వ్యాక్సిన్ వచ్చేది పరిస్థితి దగ్గరలోనే ఉన్నది, దోసుకోర్రా బాయ్, ఇక లాస్ట్ ఫైనల్ ఇస్తున్నాం అని చెప్పి చూడండి మీరు. ఇంకొక కొద్ది రోజుల్లోనే కరోనాకు వ్యాక్సిన్ అందగానే వెంటనే 2-3 ఏదైతే యశోదకు గాని వీళ్ళకి సంబంధించిన వాటికి వ్యతిరేకంగా ఉన్న కార్పొరేట్ ని 2-3 మూపిస్తారు. చూడండి మీరు బాగా ఆలోచించి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది దిక్కుమాలిన పరిస్థితి ఇవాళ తెలంగాణలో. అరే ఈ తెలంగాణలో ఎందుకు బతుకున్నావురా నాయన, ఈ తెలంగాణలో ఎందుకు బతుకుతున్నావు అనే పరిస్థితి వచ్చింది. తెలంగాణ లేకుంటే బతకలేమో అనుకున్నాం కానీ ఈ తెలంగాణలో ఇప్పుడుంటే బతకలేమో అని ఇవాళ కొంచెం బాధ అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఇంకా ఈ బానిస బతుకులు ఎందుకు? ఈ బతుకులు బానిస బతుకులు ఉండడం కంటే మనం చావడం బెటర్ అనే విధంగా మనకు ఆ పరిస్థితి తెలంగాణలో వచ్చిందంటే ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.